హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన కిచెన్లో ఎలాంటి Spices వాడకుండా గుత్తి వంకాయ పులుసునైతే చూపించబోతున్నాను. అల్లం పేస్ట్ కూడా వాడాల్సిన అవసరం లేదు. అలా వాడకపోయినా కానీ ఈ వంకాయ పులుసు అనేది చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఈ వంకాయ పులుసుని అన్నంలోకి, పులావు, బిర్యానీ, చపాతీ ఇలా దేనితో తిన్నా కానీ చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. ముందుగా ఒక పావు కేజీ వంకాయలు అయితే శుభ్రంగా కడిగి ఇలా తీసుకున్నాను. పావు కేజీ తీసుకున్నాను, అది కూడా గ్రీన్ వంకాయలే తీసుకోండి. 2 టమాటాలు, 2 పెద్ద సైజు ఆనియన్స్, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు. చింతపండు అయితే ముందుగానే నానబెట్టేసి పెట్టుకున్నాను, వేడి నీళ్ళల్లో నానబెట్టాను అనమాట. ఒక 2-3 పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తర్వాత చూద్దాము. ఈ వంకాయ పులుసులోకి ఒక మసాలానైతే ప్రిపేర్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పేస్ట్ అనమాట, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూను మెంతులు. వీటిని డ్రై రోస్ట్ చేసుకొని ముందుగానే ఆనియన్స్లో వేసేసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. ఈ కర్రీ అనేది కుక్కర్లోనే చేస్తున్నాను, తొందరగా అయిపోతుంది. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. మీరు ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అవ్వగానే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఇవి బాగా చిట్టుపట్లాడాలి. చిట్టుపట్లాడిన తర్వాత ఉల్లిపాయ, జీలకర్ర, మెంతులు పేస్ట్ అయితే వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు అనేవి డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాతనే ఈ ఉల్లిపాయలు వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈలోపు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసుకుందాము. ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఒక్కొక్క వంకాయని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. పుచ్చులు ఏమన్నా ఉంటే చూసుకొని వేసుకోండి. వంకాయలు లేతగా ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. లేతవి తెచ్చుకోండి. ఈ విధంగా అన్ని కూడా చెక్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఒకసారి చూద్దాము. ఉల్లిపాయ పేస్ట్ అనేది వేగిపోయింది, కొంచెం మంచిగా కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చిని మధ్యకు చీల్చి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది వేయకపోయినా కానీ. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా ఒకసారి అంతా కలుపుకుందాము. కలిపేసుకున్న తర్వాత పావు టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి, మేము తక్కువ తింటాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను ధనియా పౌడరు. కొబ్బరి పేస్ట్ చూపించినప్పుడు అప్పుడు ఈ ధనియా పౌడర్ కూడా ఉంది, ఇప్పుడు మీకు చెప్పలేదు. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి పేస్ట్ అయితే వేసుకుందాము. వేసేసుకొని మరొకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టమాటా మెత్తబడేంత వరకు మగ్గించుకుందాము.
లో ఫ్లేమ్లోనే చెక్ చేసుకుందాము. ఒకసారి చూసుకుంటే టమాటా మెత్తబడిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు వంకాయలు అయితే వేసేసుకుందాము. వంకాయలు వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వంకాయలు కూడా కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత చూద్దాము. అంటే ఈ మసాలాలు అనేవి కొంచెం ఈ వంకాయలకు కూడా పడితే టేస్ట్ బాగుంటుంది అనమాట తినేటప్పుడు. అందువల్ల ఒక 5 మినిట్స్ అయితే ఇలా మగ్గించుకోవాలి. మధ్యలో చెక్ చేసుకుంటూ చూసుకోండి, ఎందుకంటే కొబ్బరి వేస్తే అడుగంటుతుంది, అందువల్ల చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండులోని గుజ్జంతటిని కూడా దీంట్లో వేసేసుకున్నాను. వేసుకొని మనం పులుసుకి ఎంత వాటర్ అయితే సరిపోతుందో అన్ని వాటర్ అయితే వేసుకోండి. నేను ఒక 200 ml water అయితే వేసాను అనమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టుకుందాము. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే నేను ఒక 3 విజిల్స్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, 3 విజిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూసారు కదా వంకాయ పులుసు ఎంత చక్కగా కుదిరిందో, చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడిగా ఉంది వంకాయ పులుసు అనేది. వంకాయలు కూడా చాలా బాగా ఉడికిపోయాయి. పులుసు అనేది ఇలా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది. అందువల్ల ఈ స్టేజ్లోనే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, వేడి వేడి వంకాయ పులుసు రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు మసాలాలు వేసుకుని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో వేడి వేడి వంకాయ పులుసు వేసుకొని తింటే ఇంకా మాటలు ఉండవు అనమాట. అలా అంత కమ్మగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.